గొర్రెల చర్మాలు కప్పుకొని మీ వద్దకు వస్తారు, కానీ లోపల క్రూరమైన తోడేళ్ళు. ఎవరండి వాళ్ళు? అబద్ధ ప్రవక్తలు. నేనైనా అబద్ధ ప్రవక్తనే, బైబిల్లో లేనిది చెబితే. మీరు నన్ను కూడా అడగాలి, నువ్వు అబద్ధం చెబుతున్నావు, నువ్వు తప్పు చెబుతున్నావు, నువ్వు బైబిల్లో లేనిది మాట్లాడుతున్నావు, నువ్వు అబద్ధ ప్రవక్తవి అని నన్ను కూడా అనాలి మీరు. ఒకవేళ నేను బైబిల్లో లేనిది చెబితే, అలా అడక్కపోబట్టే అందరూ దైవజనులేనండి అని అనుకోబట్టే ఈరోజు క్రిస్టియానిటీలో మోసం పెరిగిపోయింది. యేసుప్రభు ఖండించాడు. యేసుప్రభు అన్నాడు సాక్షాత్తు. మనకెందుకండి విమర్శన అనకూడదు. యేసుప్రభువే ఖండించాడు. అబద్ధ ప్రవక్తలు ఉన్నారని ప్రభువే చెప్పాడు. ప్రభువుని అడగగలమా మరి? ప్రభు అలా అనకూడదు, అలా అనకూడదు, అందరూ దేవుజనులే, అందరూ దేవుని సేవకులని ప్రభువుకు చెప్పగలమా మాట? మరి అబద్ధ ప్రవక్తలు ఎవరో ఎలా తెలుసుకోవాలి మనం? పరీక్షించాలి. ఎలా పరీక్షించాలి? బైబిల్లో ఉందా? ఇగో ఇప్పుడు ఇప్పుడు ఒక ఆయన అరటి పండిచ్చి పిల్లల్ని కనిపిస్తానా అంటున్నాడు. అలా బైబిల్లో ఎవరైనా చేశారా? ఎక్కడ చూడాలి మనం? బైబిల్లో చూడాలి.